అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. 9,400 కోట్ల రూపాయలను మనకు ఈ యొక్క పథకం ద్వారా మేము కేటాయించడం జరిగింది మీకు అందరికీ అని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మనకు ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రైతులకు కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసెంబ్లీలో బడ్జెట్ను ప్రతిపాదించి ఈ 9,400 కోట్ల రూపాయలను కేటాయించి ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి మనకు ఊతమిచ్చేందుకు 21.78 లక్షల పంపు సెట్లకు 9 గంటల ఉచిత విద్యుత్తును కూడా మేము సరఫరా చేస్తున్నామని, ఇక అదేవిధంగా మనకు రైతులకు కూడా ఈ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి సాయాన్ని తప్పకుండా చెల్లిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున కూడా ఆయన ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం పైన కీలక ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తుందని, అసెంబ్లీలో బడ్జెట్లో కూడా 9,400 కోట్ల రూపాయలను ప్రతిపాదించామని మరొకసారి ఆయన గుర్తు చేశారు. ఈ 9,400 కోట్ల రూపాయలలో 6,300 కోట్ల రూపాయలు రాష్ట్ర వాటా కింద కాగా కేంద్ర వాటా కింద 3,100 కోట్లు అని చెప్పి ఆయన తెలిపారు. ఇక కేంద్రం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 6,000 రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలను కలిపి 20,000 రూపాయలను మే నెల నుంచి కూడా రైతులకు అందజేస్తామని మరొక ప్రకటన అయితే ఆయన చేశారు. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇస్తే వ్యవసాయం లాభసాటి కాదని, రైతులకు మరింత మెరుగ్గా మేము అందించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి డ్రిప్ ఇరిగేషన్ కానీ వ్యవసాయ పరికరాల రాయితీ అందించే రైతులకు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక భూసార పరీక్షలు కూడా చేసి రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలను అందజేస్తామని, గత ప్రభుత్వం రైతుల కోసం ఏం చేసిందో దానికంటే ఇంకా మెరుగ్గా మేము ఇక్కడ చేస్తామన్నారు. ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేనటువంటి రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తామని చెప్పి మనకు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా 20,000 రూపాయలను విడతల వారీగా అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ అమలుపై విధి విధానాలు ఖరారు చేస్తున్నాం. గత ప్రభుత్వం మాదిరిగా రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మనకు వ్యవసాయానికి మరింత ఊతమిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి 9,400 కోట్ల రూపాయలను పిఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో ప్రధాని మోదీ గారు 6,000 రూపాయలను వేస్తారో అదేవిధంగా ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా 3 విడతల్లో విడుదల నిధులు జమ చేస్తామని చెప్పారు. 14,000 రూపాయలను కాస్త తొలి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, మూడో విడతలో 4,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులను జమ చేస్తే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వాటాగా 6,300 కోట్ల రూపాయలను కేటాయించారు కాబట్టి సుమారు 54 లక్షల మంది రైతులు ఉన్నారని ప్రభుత్వం అంచనా వేసింది. కౌలు రైతులకు కూడా ఈ పథకం అమలు చేస్తామని చెప్పారు. అలాగే మత్స్యకారులకు కూడా, అంటే ఏదైతే రైతులతో పాటు మత్స్యకారులు కూడా ఉంటారో వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున సాయాన్ని తప్పకుండా అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను మే నెలలో విడుదల చేస్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేశారు మనకు రైతులంతా కూడా. ఇక కేంద్ర ప్రభుత్వం 42 లక్షల మందికి PM Kisan సాయాన్ని అందిస్తున్నారు. వెబ్ల్యాండ్లో నమోదు చేసుకున్నటువంటి రైతులు, కౌలు రైతులకు సాయం అందడం లేదని అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి గారు వివరించారు. మరి గతంలో మనకు గత ప్రభుత్వంలో 7,500 రూపాయలు మాత్రమే వచ్చేవని, ఇక్కడ అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందిస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక కేవలం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఉపయోగపడే విధంగా మనకు అన్నీ కూడా ఇస్తామని చెప్పారు. ఇక గత రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఇస్తేనే వ్యవసాయం లాభసాటి కాదని మరికొన్ని పథకాలను కూడా కలిపి ఇస్తామని చెప్పి అందించడం చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ విధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు హామీ అయితే ఇచ్చారనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం పైన ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు గతంలో CCR card ఉంటేనే, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి ప్రభుత్వ సాయం అయితే అందేదనమాట. ఇక్కడ అటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారికి యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసి దాని ప్రకారం మీరు ఈ విధంగా అయితే ముందుకెళ్ళాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యొక్క పథకాల ద్వారా ఎవరైతే అర్హత ఉండి ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా రిజిస్టర్ అనేది చేసుకోలేదో వారికి ఇప్పుడు ప్రస్తుతానికి అవకాశం కూడా ఉంది. ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి రావడానికి లబ్ధి ఇవ్వడానికి మీకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి రైతులు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలంటే మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. రైతు సేవా కేంద్రాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే పిఎం కిసాన్కు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా మీరు మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. అంటే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు భరోసా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయబోతున్న డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. మరి రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయా అని చెప్పి. మరి రైతులు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలను కూడా సిద్ధం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక త్వరలోనే పంట నష్టపరిహారాన్ని అందిస్తామని కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి పంట నష్టపరిహారం కింద కూడా త్వరలోనే మనకు హెక్టారుకు అంటే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి డబ్బులు విడుదల చేయడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ప్రధాని మోదీ గారు కూడా రైతుల పట్ల చాలా ఆయన ఖచ్చితంగా రైతులకు ఏదో ఒక రూపంలో సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది రైతులకందరికీ కూడా ఈ సాయాన్ని అందించేందుకు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా ఎలాగంటే 6,000 రూపాయలను కాస్త 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. తొలి విడతలో 2,000 రూపాయలు, రెండో విడతలో 2,000 రూపాయలు, మూడో విడతలో 2,000 రూపాయలు, ఇలా 4 నెలలకు ఒక విడత చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలను అందజేసి రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలను అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా 3 విడతల్లో 6,000 రూపాయలను అందించడం అయితే పూర్తి చేసింది. 19 విడత అంటే గత సంవత్సరానికి సంబంధించినటువంటి విడతలో పూర్తిగా మనకు డబ్బులు అయితే విడుదల చేసింది. మరి 20 విడత కింద కూడా 2,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. అంటే ఈ 20 విడత, 21వ విడత, 22వ విడత, ఈ 3 విడతల డబ్బు అనేది ఇక్కడ ఈ సంవత్సరానికి సంబంధించి మనకు అందించడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం చాలా కీలక ప్రకటనలు చేసింది. రైతులకు ఈ డబ్బులు రావాలి, ఖచ్చితంగా రైతులకు మేలు జరగాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు పూర్తిగా మీకు లబ్ధి అనేది చేకూరడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు పొందాలంటే పంట నష్టాన్ని నమోదు చేయించుకోవడం కానీ, ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవడం కానీ, మీ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా వస్తుంది. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి కూడా పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించబోతూ ఉన్నాయి. మరి రైతులు ఊహించినట్లుగానే వారికి యొక్క డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.